చూడండి, బోర్డు మీద కొన్ని అక్షరాలు రాస్తాను, ధర్నేష్ చదువుతాడు. ఇదేంటిది?
గ.
గ. గా సున్నా పెడితే?
గం.
గం. ఇప్పుడు టా పెడితే?
గంట.
గంట. గంట అని ఎవరైనా అంటారేంట్రా?
గంట.
గంట అంటే సింపుల్గా గన్
ట.
ట. గంట అంటే ఇక్కడ నాకి రకారపులు, ఓకేనా? గంట. అర్థమైంది కదా? ఇంకొక అక్షరం ఇదేంటిది?
గ.
గ. పక్కన సున్నా పెడితే?
గం.
గం. అంతేనా? ఇప్పుడు పా రాసాం, ఏడైంది?
గంప.
ఆ?
గంప.
గంప అంటే గం, గ మాకి రకర్పుల్, గం ప. ఇది గం, ఇది గం, ట ఇక్కడ ప. చూసారా తేడా? మరి టా వచ్చేపాటికి ఈ మధ్యలో ఉండే సున్నా అనేది నాకి రకరపులు పలుకుతున్నాం. మరి ఇక్కడ పా ఉంటే ఈ మధ్యలో వచ్చే సున్నాకి మాకి రకరపులు పలుకుతున్నాం. ఈ రెండింటికి తేడా ఉందా లేదా? అంటే ఈ లోపం అనేది గాలో లేదు, గాని బట్టి రావట్లేదు. దేని బట్టి వస్తుంది? యువతల వైపు ఉండే తా, యువతల ప, దీన్ని బట్టే మారుతుంది. ఇంకా ఇంకొన్ని అక్షరాలు చూద్దాం. ఉదాహరణకి ఇదేంటిది?
కో.
కో. కోకు సున్నా పెడితే కొం.
కొంప.
కొంప. కొం ప. కొంప. సేమ్ అలాంటిది ఇంకోటి ఇస్తా.
కొం.
కోకు సున్నా పెడితే?
కొం.
కొం.
గ.
గ. ఏంటండి?
కొంగ.
కొంగ అంటామా?
కొంగ.
కొంగ అనం, కొంగ. అంటే ఇప్పుడు ఎలా పలుకుతున్నాం?
కొంగ.
కొన్ గ. కొంగ. ఇక్కడ చూసారా తేడా? ఎందుకు ఇలా వస్తుంది? ఈ చివరి అక్షరాన్ని బట్టే ఈ సున్నాలో మార్పు అనేది వస్తుంది. ఈ చివరి అక్షరాన్ని బట్టే. ఎందుకు అలా వస్తుందంటే ఒకసారి మనం అక్షరమాల చార్ట్ చూద్దామా? ఇక్కడ చూడండి, కా నుంచి నా వరకు ఉంది కదా. ఈ అక్షరాల్లో దేనికైనా ముందు సున్నా వస్తే సున్నా బదులు నాకి రకారపులు అనేది పలకాలి. నా తర్వాత ఈ పా ఉంది చూసారా? పా నుండి హా వరకు ఈ అక్షరాలు ఉన్నాయి కదా. ఈ పా నుండి హా వరకు ఏ అక్షరంకైనా ముందు సున్నా వస్తే అప్పుడు మాకి రకారపుళ్ళు పలకాల. కొన్ని ఉదాహరణలు చూద్దామా? చూద్దాం. ఉదాహరణకి కాతో చూసామనుకో, లంక అంటే మనం లన్ క, లంక. గాతో చూసామనుకోండి, బెంగ అంటే బెన్ గ, బెంగ. ఇంకేమున్నాయి? సాతో చూద్దామా? సాతో ఏముంది? కంచె, కంచె, కన్ చె, కంచె. జాతో, జాతో చెప్పండి ఏదో ఒకటి. గింజ, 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 గింజ. టాతో చెప్పండి, టాతో. గంట అయిపోయింది ఆల్రెడీ. పంట రాద్దామా? పన్ ట, పంట. డాతో దండ, దన్ డ, దండ. ఓకే, నా ముందు సున్నా ఉండదు జనరల్గా. అయితే ఇప్పుడు పా నుంచి మొదలు పెడదామా? అయితే ఇక్కడ చూడండి, ఈ నా కా నుండి నా వరకు ఉండే ఏ అక్షరానికైనా ముందు సున్నా వస్తే అదేమైందంటే నాకి రకారపుల్లు అనేది వచ్చింది. ప్రతిదానికి చూడండి నాకి రకారపుల్లే వచ్చింది. ఇప్పుడు పా నుంచి మొదలు పెడదాం. పా నుంచి మనం ఏంటి? చెంప, చెం ప. ఇక్కడ చూడండి, నాకు రాకారపులు వచ్చింది, ఇక్కడ మాత్రం మాకు రాకారపులు వచ్చింది. చెంప. బాతో చూడండి, బాతో చూడండి, రంభ, రం భ, రంభ. ఇంకేముంది? మా ముందు సున్నా ఉండదు, యాతో ఉంటది. యాతో, యాతో సంయమనం, సం యా మ నం అంటే సం యమనం. చూసారు, ఇక్కడ యా ముందు సున్నా ఏమి వచ్చింది? మాకి రకర్పులు వచ్చింది. లాతో ఉండవు, మాక్సిమం ఉండవు, వాతో ఉండవు, సాతో ఉంటాయి. కత్తిరిసా అంటారు కదా, సున్నా ఉండేది. శతాంశం, శతాం సం, శతాంశం, దశాంశం. ష ముందనేది సున్నా ఉండదు, కానీ ఈ సాకి ఈ హాకి ఉంటాయి. కొన్ని ఉదాహరణలు చూద్దామా? ఆ రెండే తిరిగేసి రాస్తే సరిపోద్ది. చూడండి, సింహం, సిం, హం. ఇక్కడ మాకి రకారపులు వచ్చింది. ఇప్పుడు హంస, హం స. ఇక్కడ సున్నా అనేది ఏటైంది? మాకి రకరపులు వచ్చింది. అంటే ఇప్పుడు మీకు అర్థమైందా? సున్నా అనేది ఒక దగ్గర మాలాగా పలుకుతాము, ఇంకొక దగ్గర నాలాగా పలుకుతాము. నా అనేది ఎప్పుడు పలుకుతామంటే కా నుండి నా వరకు ఉండే అక్షరాల్లో ఏ అక్షరం ముందు సున్నా వచ్చినా నా అనే పలకాలి. నా తర్వాత పా నుండి హా వరకు ఈ అక్షరాల్లో ఏ అక్షరంకైనా ముందు సున్నా వస్తే అప్పుడు సున్నాని ఏమని పలకాలి? మా, మా అని పలకాలి. అర్థమైంది కదా? రేపు మీరు మనిషి ఒక 10 ఉదాహరణలు రాసుకొని రండి.